OLA నుండి కొత్త electric bike, మార్కెట్లోకి కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్లు, ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ని మీరే పొందండి.
ఫస్ట్ చూసినట్లయితే జెన్సోల్ ఈవీ కంపెనీ వాళ్ళు తాజాగా మార్కెట్లోకి లాంచ్ చేసిన ఈజియో బాట్ ఎలక్ట్రిక్ కార్ల యొక్క ప్రీ బుకింగ్స్ 30,000 పైగా దాటినట్టు ఆ కంపెనీ వాళ్ళు అయితే తెలిపారనమాట. ఈ ఈజియో అనే ఒక electric car ఏదైతే ఉందో 3 చక్రాలు కలిగిన electric car అనమాట. చాలా చిన్న సైజులో అయితే electric car అయితే లభిస్తుంది. ఇద్దరు అడల్ట్స్ ఒక చైల్డ్ పట్టే విధంగా electric car అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఇందులో ఒక్కసారి ఛార్జ్ పెడితే 200 కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ కార్ ని టాప్ స్పీడ్ వచ్చి 80 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ కార్ని ఛార్జ్ చేయడానికి 2 నుండి 3 గంటల సమయం అయితే పడుతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే హోండా కంపెనీ వాళ్ళు 2028 సంవత్సరం కల్లా భారతదేశంలో తమ ఓన్ ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్ సంబంధించిన ప్లాంట్ అయితే ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. సో దీన్ని ఇండైరెక్ట్ గా హోండా కంపెనీ వాళ్ళకి హింట్ కూడా ఇచ్చారు. తాము పెట్రోల్ వెహికల్ ఇండస్ట్రీనే కాదు, ఈవీ ఇండస్ట్రీలో కూడా ఇండియాలో టూ వీలర్ సెగ్మెంట్ లో నెంబర్ 1 పొజిషన్ లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ని అనౌన్స్ చేసినట్టుగా మనం భావించవచ్చు. రీసెంట్ గానే హోండా కంపెనీ వాళ్ళు యాక్టివ్ electric scooter కూడా మార్కెట్ లో తీసుకొచ్చారు. అందులో భాగంగా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది హోండా సంబంధించిన ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్స్ కూడా తీసుకొస్తారని చెప్పి ఈ అనౌన్స్మెంట్ తో మనకు తెలుస్తుంది అనమాట. మరి హోండా కంపెనీ వాళ్ళు ఎగ్జిస్టింగ్ గా హిట్ అయిన షైన్ వంటి మోడల్స్ లేకపోతే యూనికార్న్ వంటి మోడల్స్ ని ఈవీలోకి తీసుకొస్తారో లేకపోతే కొత్త ఈవీ సెగ్మెంట్ ఏమైనా తీసుకొస్తారో అనేది మనకి రాబోయే రోజుల్లోనే ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే జితేంద్ర ఈవీ కంపెనీ వాళ్ళు బ్యాటరీ స్మార్ట్ కంపెనీ వాళ్ళతో ఒక పార్ట్నర్షిప్ అయితే ఫామ్ చేశారు అనమాట. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే బ్యాటరీ స్మార్ట్ వాళ్ళతో బ్యాటరీ స్వాపింగ్ స్టేషన్స్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. భారతదేశంలోని 40 నగరాల్లో 1400 పైగా స్వాప్ స్టేషన్స్ ఏర్పాటు చేయాలనేది వీళ్ళ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ particular battery swapping stations use చేసి కేవలం రెండే రెండు నిమిషాల్లో ఫుల్లీ ఛార్జ్ అయిన బ్యాటరీ ప్యాక్ ని ఆల్రెడీ ఛార్జింగ్ అయిపోయిన బ్యాటరీ ప్యాక్ తో రీప్లేస్ చేసుకుని మన రేంజ్ అయితే పెంచుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే అల్ట్రావైలెట్ కంపెనీ వాళ్ళు UVLYNC అనే ఒక కొత్త ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే బిల్డ్ చేసామని చెప్తున్నారు. ఈ ఛార్జింగ్ స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఎగ్జిస్టింగ్ గా electric car సంబంధించిన టైప్ 2 కనెక్టర్ ఛార్జెస్ ఏదైతే ఉన్నాయో వీటిని ఎగ్జిస్టింగ్ ఉన్న ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కి ఛార్జర్ కింద సపోర్ట్ చేసే విధంగా అయితే కనెక్ట్ చేసామని చెప్తున్నారు. అంటే ఎగ్జిస్టింగ్ గా మనకి ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కోసం స్పెసిఫిక్ గా ఛార్జింగ్ స్టేషన్స్ అయితే లేవు, బట్ వాటికి సపోర్ట్ చేసే విధంగా ఒక కనెక్టర్ అయితే తీసుకొచ్చాయని చెప్తున్నారు. అలాగే మన భారతదేశ వ్యాప్తంగా 1,00,000 పైగా డీసీ ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి, 4,000కు పైగా ఏసీ ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఒక ఎగ్జిస్టింగ్ గా ఉన్న ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కూడా సపోర్ట్ అయ్యే విధంగా ఒక కనెక్టర్ అనేది చెప్తున్నారు అనమాట ఈ UVLYNC అనేది. బట్ మనకి మరింత స్పెసిఫిక్ డీటెయిల్స్ అయితే మనకి ఇంకా దొరకలేదు. అంటే మరి నార్మల్ టూ వీలర్స్ కానీ లేకపోతే ఓలా ఎయిర్తర్ వంటి స్పెసిఫిక్ గా చార్జర్ కనెక్టర్స్ ఉన్న వాటికి ఎడిషనల్ కనెక్టర్ అవుతుందా, లేకపోతే 3 పిన్ ప్లగ్స్ ఉన్న వెహికల్స్ కైనా మరి కనెక్టర్ అనేది మరి మరికొంత క్లారిటీ అయితే రావాలి. బట్ నిజంగా అన్ని ఎలక్ట్రిక్ టూ వీలర్స్ సపోర్ట్ అయ్యే చార్జర్ అయితే మాత్రం గేమ్ చేంజింగ్ రెవల్యూషన్ అనేది చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే గోదావరి కంపెనీ వాళ్ళు ఈ బ్లూ కేర్ అయితే అనౌన్స్ చేశారన్నమాట.
ఈ ఈ బ్లూ కేర్ అనేది ఒక సాఫ్ట్వేర్ అప్లికేషన్ లాంటిది అనమాట. ఎవరైతే ఒక ఎలక్ట్రిక్ టూ వీలర్ కంపెనీ వాళ్ళు కస్టమర్ వెహికల్ కొన్న తర్వాత దాని యొక్క మెయింటెనెన్స్ కానివ్వండి, సర్వీస్ గురించి అన్నిటికీ కూడా ఈ సాఫ్ట్వేర్లో అప్గ్రేడ్ చేసుకునే ఆప్షన్ అయితే ఇస్తారనమాట. సో కంపెనీస్ ఈజీగా మానిటర్ చేసే విధంగా అయితే ఈ యాప్ని అయితే డెవలప్ చేశారని చెప్తున్నారు. మరి ఈ గోదావరి కంపెనీలో డెవలప్ చేసిన ఈ పర్టికులర్ ఇంటర్ఫేస్ వాళ్ళ కంపెనీ ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కైనా మరి ఇతర వెహికల్స్ కూడా ఆఫర్ చేస్తారనేది మరింత స్పష్టత అయితే ఇంకా రావాల్సి ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే చార్జ్ జోన్ కంపెనీ వాళ్ళు హైదరాబాద్, బెంగళూరు మరియు చెన్నై వెళ్లే మార్గాల్లో ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఏర్పాటు చేశారనమాట. హైవేస్ మీద ప్రతి 100-150 కిలోమీటర్లకి అయితే ఈ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ అనేది ఏర్పాటు చేశామని చెప్తున్నారు. ఈ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ కెపాసిటీ చూసుకున్నట్లయితే 120 కిలోవాట్ల నుండి అప్ టు 240 కిలోవాట్ల వరకు సపోర్ట్ అయ్యే డీసీ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ అనేవి ఏర్పాటు చేశారని చెప్తున్నారు. మోస్ట్లీ ఇప్పుడు ఒక బార్డర్స్ నుంచి వేరే వేరే చోటకి ఎలక్ట్రిక్ కార్స్ని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు కస్టమర్స్ ఎదుర్కొన్న ఛాలెంజ్ ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చరే. దాన్ని ఓవర్కమ్ చేయడం కోసమే ఈ చార్జ్ జోన్ కంపెనీ వాళ్ళు అయితే ఇలా హాట్ స్పాట్స్ని తెలుసుకుని మరి అక్కడ ఛార్జింగ్ స్టేషన్స్ అనేవి మెరుగుపరుచుకుంటూ వస్తున్నామని చెప్తున్నారు. నెక్స్ట్ అయితే భవిష్య అగర్వాల్ గారు ఓలా ఎలక్ట్రిక్ సంబంధించిన అప్కమింగ్ electric bike ఫోటోస్ అయితే రివీల్ చేశారన్నమాట. అది మోస్ట్లీ యారో హెడ్ గా తెలుస్తుంది. ఆల్రెడీ ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు రోడ్స్టర్ electric bike ని 2020 సంవత్సరం మార్చి నుండి డెలివరీస్ ఇస్తామని చెప్తున్నారు. బట్ దాని నెక్స్ట్ పైప్ లైన్ లో యారో హెడ్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒక ప్రొడక్షన్ రెడీ electric bike సంబంధించిన ఫోటోస్ అయితే వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్ అయితే దాన్ని రివీల్ చేయడం జరిగింది. So mostly arrow head electric bike ఎక్కువ పర్ఫార్మెన్స్ electric bike కింద మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. బట్ దీనికి సంబంధించిన స్పెసిఫికేషన్స్ అయితే కంపెనీ వాళ్ళు అయితే రివీల్ చేయలేదు. కానీ భవిష్య అగర్వాల్ గారు దీన్ని ట్వీట్ చేయడం బట్టి నెక్స్ట్ సెగ్మెంట్ లో యారో హెడ్ ని తీసుకొచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తుంది. నెక్స్ట్ చూసినట్లయితే బెంగళూరులోని రాజాజీ నగర్ లో ఒక దురదృష్ట సంఘటన అయితే చోటు చేసుకుందండి. ఓకినావా గెలాక్సీ షోరూమ్ దగ్గర ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఈ ఫైర్ ఇన్సిడెంట్ లో మొత్తం 16 ఎలక్ట్రిక్ స్కూటర్లు అయితే కాలిపోవడం జరిగింది. మంచి విషయం ఏంటంటే అక్కడ మనుషులు ఎవరికి ఏమైనా నష్టం జరగలేదు. బట్ ఎటొచ్చి వెహికల్స్ పరంగా అయితే నష్టం అయితే చోటు చేసుకుందనమాట. ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ మధ్యాహ్నం సుమారుగా 2 గంటల ప్రాంతంలో అయితే చోటు చేసుకుందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే పోలీసులు అయితే దీని మీద ఇన్వెస్టిగేషన్ చేశారు. ఏం జరుగుతుంది అసలు, ఎందుకు ఇటువంటి ఫైర్ ఇన్సిడెంట్ జరిగిందని చెప్పి దాని మీద ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేశామని చెప్తున్నారు. యాజ్ ఆఫ్ అయితే దాని గురించి కంప్లీట్ రిపోర్ట్ అయితే రావాల్సి ఉంది. ఆల్మోస్ట్ 2 months back కూడా రాజాజీ నగర్ ప్రాంతంలో ఇటువంటి ఫైర్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఆ టైంలో ఒక మనిషి అక్కడ చనిపోవడం కూడా జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే క్రెటారా మొబిలిటీ వాళ్ళు ఇన్ 40 అలానే VM4 అనే రెండు electric scooter మోడల్స్ అయితే భారతదేశ మార్కెట్లోకి అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ లాంచ్ ఈవెంట్ లో నితిన్ గడ్కరీ గారు కూడా పాల్గొనడం జరిగింది. కాస్త మాపెడ్ టైప్ డిజైన్ లో ఉంటాయి అనమాట. electric bike లానే ఉంది, electric scooter టైప్ డిజైన్ లో అయితే మనకు కనిపిస్తుంది అనమాట. నాకు గుర్తున్నంత వరకు 6 to 7 months back కూడా దీని గురించి ఒక అప్డేట్ అయితే చేయడం జరిగింది. బట్ ఇది అఫీషియల్ గా లాంచ్ చేసినట్టయితే మనం ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట. ఈ electric scooter లో 100 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అలానే 100 కిలోమీటర్ల రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కనెక్ట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, try the future.